హాయ్ అండి, అటుకులతో రకరకాల బ్రేక్ఫాస్ట్లు చేసుకుంటాం కదా. ఇలా అటుకుల ఉప్మా అయితే చాలామంది ట్రై చేసి ఉంటారు. ఈ కొలతలతో అటుకుల ఉప్మా చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పలుకు పలుకులుగా మనకి చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత దానిలో మనం నార్మల్ ఉప్మాకి ఎలా అయితే పోపులు వేసుకుంటామో అలా పచ్చిశనగపప్పు, మినపప్పు మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని మొత్తం వేగేటట్టుగా మనం కలుపుకోవాలి. తర్వాత దానిలోకి చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేపుకోవాలి. అది కూడా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకుని వేగించుకోవాలి. తర్వాత దానిలోని కరివేపాకు కూడా వేసుకుని అన్నీ కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా మరగనివ్వాలి. ఇక్కడ మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే అటుకులు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకోవాలి. అప్పుడు అటుకుల ఉప్మా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నేను ఇక్కడ ఈ గ్లాస్తో తీసుకున్నాను, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకున్నాను. అలాగే మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ అయితే అటుకులు తీసుకున్నాను. ఈ కొలతలతో మీరు అటుకుల ఉప్మా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఏ టిఫిన్ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, అటుకుల ఉప్మా కూడా చాలా బాగుంటుంది. మనకి ఆడించుకున్న అటుకులు అయితే ఇంకా కమ్మగా ఉంటుంది బయట కొన్న అటుకుల కన్నా. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మనకి ఇలా దగ్గర అయిపోగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఇది పెద్దగా ఉడకనవసరం లేదు, అటుకులు వెంటనే మనకి మెత్తగా అయిపోతాయి కాబట్టి మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.